చిన్న సపోర్ట్ మన onpassive ఈ రోజు మనకున్న స్థితిగతులు పక్కన పెడితే మనమందరం కూడా ఈ ఆనందాన్ని పంచుకోవాలని మాత్రమే మీ అందరినీ ఇక్కడ పిలవడం జరిగింది. ఇక్కడ రకరకాల ప్రొఫెషనల్స్, బిజినెస్ మ్యాన్స్ అందరూ కూడా ఉన్నారు, రకరకాల పీపుల్ అందరూ కూడా ఉన్నాం. చిన్న పెద్ద తేడా లేకుండా, ధనిక పేద తేడా లేకుండా, కుల మతాలకు అతీతంగా మనమందరం కూడా ఇక్కడ onpassive ఫ్యామిలీ మెంబర్స్ గా కలిసి ఓపీ బ్లడ్ కనెక్ట్ తరఫున మనం ఇక్కడ ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ని సెలెక్ట్ చేసుకున్నాం. ఓకే, ఈ రోజు మనందరం కూడా ఆష్ ముఫారెః సార్ కి సపోర్టివ్ గా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఈ slogan activity, onpassive slogan Okay,
Activity. let's start. Three, two, one. Twinkle twinkle little star, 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 twinkle twinkle little star. Love you all, love you all, my dear noble onpassive O P Blood Connect team founders. Lovely. ఈ రోజు ఈ సెలబ్రేషన్ మనం చేసుకునే కారణమే we are we stand with Ash Mufareh sir. మనందరం కూడా we stand with Ash sir, we stand with Ash sir, we stand with Ash sir. Yes, జై onpassive, జై భారత్, జై భారత్.
ఇంకా స్పీడ్ గా పోతుంది. సునామీ వచ్చిందా ఇంకా స్పీడ్ గా పోతుంది. భూకంపంలో ఛాయ ఇంకా స్పీడ్ గా జరుగుతుంది. ఎటువంటి ప్రకృతి విపత్తులు జరిగినా కూడా, ఏమి జరిగినా కూడా onpassive అనేది నెవర్ బ్రేక్, నెవర్ బ్రేక్.
ఓకేనా? మైగ్రేషన్ ప్రాసెస్ లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అది కూడా చాలా అతి దగ్గరలో సమీపించినట్టుంది. అతి త్వరలో మనకి మన ఇంటి తలుపులు onpassive డోర్ నాక్ చేస్తుంది. రెడీగా ఉండండి, ఓకేనా? కాబట్టి ఇది మంచి రోజులు మనకు వచ్చాయి. అతి దగ్గరలో మనం అద్భుతమైన రోజులు చూస్తామని దిలాన్ సార్ నిన్న చాలా గర్వంగా, ప్రౌడ్ గా చెప్పారు. మీరు ఎంతో దూరం ఆలోచన చేస్తున్నారు, అంత దూరం లేదు, చాలా దగ్గరలో ఉన్నాం. It's coming, it's big and biggest, చాలా పెద్దగా వస్తా ఉంది ఆన్ onpassive అని చెప్పేసి మనకి దిలాన్ సార్ చెప్పడం జరిగింది.
Bigger and biggest.
Bigger and biggest, bigger and biggest. కాబట్టి మనం అంతగానే పెద్దగానే చూడాలి, గొప్పగానే చూడాలి, గొప్పగా ఉండాలి. ఓకే, రైట్ ఫౌండర్స్ అందరూ కూడా హ్యాపీగా మనం సెలబ్రేషన్ చేసుకున్న దానికి, పార్టిసిపేట్ చేసిన దానికి మీ అందరికీ కూడా heartly congratulations to all of you.